హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈవేళ కర్రీ అంటే మ్యారేజ్లకి, మా సైడు మ్యారేజ్లకి ఏంటంటే అప్పుడు ఇదివరకు, ఇప్పుడంటే ఎక్కడో నూటికొకరు అందరు కర్రీలు మారిపోయేవి. కాబట్టి ఆ కర్రీ నేను చేస్తున్నాను. ఏంటంటే ఆ కర్రీ ఎలా చేస్తాను, అది తింటే ఎంత టేస్ట్గా ఉంటుంది అనేది మీరు చూడండి. ఆ కర్రీ కోసమే పెళ్ళి మ్యారేజ్లోన తినేవాళ్ళు పచ్చార్ల కర్రీ కోసం భోజనాలకు వెళ్ళేవారు ఇదివరకు. ఇప్పుడు అవేం లేవులేండి. అంత బాగా చేస్తాను చూడండి. సరేనండి, వెళ్ళిపోదామా, చూద్దామా? ఇదిగోండి కొత్తిమీర, ములక్కాడలు, ఖర్జూరం నేను ఇలాగా ఒలుసుకొని పెట్టుకున్నానండి. ఇదిగోండి పిక్క తీసాను ఖర్జూరం. ఇవి పనస పిక్కలండి, కొద్ది కళాయిలు వేసి వేపుకొని తొక్క తీసుకొని కడిగేసుకొని పెట్టుకున్నాను. ఇవి ములక్కాడలు అండి, ఇవి కడిగేసుకొని చక్కగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేయకూడదండి. ఇదిగోండి కొద్దిగా ఉల్లిపాయలు, కొబ్బరికాయ ముక్కలండి. ఇది ఇప్పుడు నెయ్యిలో వేపుకొని తీసుకోవాలండి. కరివేపాకు అండి, మీకు తెలిసింది కదా, ఆయిలు, సాల్టు, కారము అన్నీ మీకు ఇవి తెలిసినవే, మరి నేనేం చెప్పక్కర్లేదు, ఇవన్నీ తెలిసిన. ఇలాగ వెళ్ళిపోదాం. ఇలా వెళ్ళిపోతే ఇదిగోండి ఆల్రెడీ కళాయి వేసుకున్నాను. మనం ఇందులో నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు వేపుకొని తీసుకోవాలి. సరేనండి, నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు వేసుకుంటాను. ఇప్పుడు మార్నింగ్ అంటే టెంపుల్కి వెళ్ళి వచ్చాను, గుడికి వెళ్ళి వచ్చానండి. మరి ఇంకా టైం అయిపోతుంది, చీర ఏమి ఎప్పలేదు. అలాగా మీకు వీడియో చేసి పెట్టేస్తానండి. కర్రీ ఇది ఎప్పుడు మరి వదులుతానో నాకే తెలియదు. కొబ్బరి ముక్కలు చక్కగా కడిగేసుకున్నాను కదండి, ఇవి వేపుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి పొడవుగా. చాలా బాగుంటుందండి కర్రీ. అవన్నీ మారిపోయేవండి, ఇప్పుడు అన్నీ ఏంటో ఏంటో కర్రీలు చక్కగాను బాగుంటాయి. కొద్దిగా పచ్చి ముక్కలు కదా, కొద్దిగా చూసుకోవాలి మరి మీరు. చాలా బాగుంటుందండి నిజంగాను. పెళ్ళిలో అయితే ఈ కర్రీ వేసుకుంటే ఈ కర్రీ కావాలండి. సార్ రెండో కర్రీ ఏం తెలిసిన శనగలు అంటే బఠానీలు నానబెట్టి వండుతారు కదా, అది వంకాయ, బంగాళదుంప, టమాటా కర్రీ, ఈ రెండు కర్రీ అంత బాగా రెండు వేసేవాళ్ళు. ఏంటి చప్పటిపప్పు వేసేవాళ్ళు, సాంబార్ వేసేవాళ్ళు. సాంబార్ అప్పటి నుంచి ఉందిలేండి. అన్నీ నిజంగా చెప్పాలంటే అప్పుడు కర్రీలు వేరే, అప్పుడు భోజనాలు వేరే. ఇప్పుడు స్వీట్ వేస్తున్నారు కదా, లడ్డు, మైసూర్ పాకం, జాంగ్రీలు, ఇంకా ఇప్పుడు రసగుల్లా, ఇప్పుడు అన్నీను. అవి కాకుండాను ఏంటంటే ఇది సగ్గుబియ్యం పాయసం, దాని మీద ఎంత బూంది వేసేవాళ్ళు. ఆకు మీద సగ్గుబియ్యం పాయసం, ఒక గరిటెడు, దాని మీద ఎంత బూంది. మా మ్యారేజ్కి అన్నీ అవేనండి. మా పిల్లల మ్యారేజ్కి వచ్చినప్పుడు మారిపోయాయి. ఇప్పుడు ఫ్యాషనల్ కదా అవి. ఈవేళ నేను వాయిస్ ఇలాగిస్తున్నాను చూడండి. నేను అలా మాటలు బాగుంటుందా, నేను డైరెక్ట్గా ఇలా మాట్లాడితే బాగుంటుందా, మీరే వినండి, మీరే చెప్పండి. ఇప్పుడు ఇది వేగింది, తీసేసుకుందామండి. ఎక్కువ వేపకూడదు, ఎందుకంటే గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట కొబ్బరి ముక్కలు. వేపుసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలోనే కొద్దిగా నెయ్యి, ఇది ఆయిల్ వేసుకోవాలి. కొద్ది చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. పొయ్యి కట్టేసానేటి. గ్యాస్ ఉందండి, గ్యాస్ లైట్ ఉంటుంది కదా, కొద్దిగా అది ఎలా లేదు ఎందుకో మళ్ళీ నేను ట్రై చేస్తే వచ్చింది. ఇప్పుడు ఏం వేసుకోవాలంటే ములక్కాడలు ఉన్నాయి కదండి, ఈ ములక్కాడలు యాడ్ చేసుకోవాలి. వేగింది కదా ములక్కాడలు కడిగేసి మనం పక్కకు పెట్టుకున్నాం, అది ఇలాగ యాడ్ చేసుకోవాలి. దీనిలోనే మన పనసపిక్కలు ఉన్నాయి కదా, కొద్దిగా కళాయిలో వేపేసి నేను చక్కగా తొక్క తీసి చక్కగా కడిగేసుకొని పెట్టుకున్నాను పనసపిక్కలు. చెయ్యండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మనం సాల్ట్ వేసుకుంటే మెత్తగా బాగా ఉడికిపోద్దండి. దీనికి తగిన సాల్ట్, టమాటా వేయం కాబట్టి కొద్దిగా తగ్గించుకొని వేసుకోండి. నేను వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ మా గుడి దగ్గరండి మైక్ సెట్లు అవి పెట్టేస్తున్నారు. అవి పాటలు సాంగ్లు, మన వీడియోకి సాంగ్ పడిపోద్ది కదా, ఎప్పుడు కూడా సౌండ్లు, వాళ్ళు ఏదో ఒకటి అండి, గోల గోలగా మీటింగులు లేకపోతే ఏవైనా ఒకటి. ఇప్పుడు మాకు పండుగ ఉందండి ఈ ఊర్లో, ఈ మధ్యన పండుగ ఉంది, డేట్ ఏదో వేసారు, 18 తారీఖు అంత వేసారు. పండగ కాబట్టి ఈ ప్రోగ్రాల కోసం వాటి కోసం ఈ మైక్ సెట్ కొంచెం ఎలాగైనా హడావుడిగా ఉంటాయి. ఈ హడావుడిగా ఏంటంటే మనకి యూట్యూబ్ పనిచేయదు కదా సాంగ్స్ ఇవి, అందుకే నేను వేరేగా వాయిస్ ఇస్తున్నాను. మీకు అది ఇష్టమైతే అలాగే ఇస్తుంటాను, ఒక్కోసారి డైరెక్ట్గా నేను ఇలాగిస్తాను. సరేనండి. ఇది ఎలాగా కొంచెంసేపు మనం మూత పెట్టుకుందామండి. ఇది కొద్దిగా మనకి లేత కరివేపాకు ఇలాగ యాడ్ చేసుకోండి.
ఎక్కువ వేయకండి. దీనికి ఏదైతే వేస్తున్నానో మీరు గుర్తుంచుకోండి, అదే వేసి చెయ్యండి. కొంచెం మనకి ఇలాగా మగ్గిపోయింది అనుకోండి, ఇలా మూత పెట్టుకోండి ఒక 2 నిమిషాలు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఏటని చెప్తాను, సరేనా? అల్లము వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకూడదు, ఇది కూడా తక్కువ వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా మసాలా కారం, దీనికి సరిపోయేలాగా. ఖర్జూరం వేస్తాం కాబట్టి కొద్దిగా ఎక్కువ, కొద్ది పిల్లలు ఉంటే కొద్దిగా తగ్గించుకోండి, ఏం పర్వాలేదు. కానీ ఈ టేస్టే వేరబ్బా. ఇది మొత్తం ఇలా కలిపేసుకొని అల్లము వెల్లుల్లి పేస్టు సాల్ట్ కారం అన్నీ వేసుకున్నాం కదా. మరి ఇంకా మనం ఇంకా గరం మసాలా పౌడర్ వేయకూడదండి, అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోవాలి. వేసుకుంటే మన టేస్ట్ మారిపోద్ది అనమాట. ఎందుకంటే మన కారంలో ఉంది కాబట్టి అవసరం లేదు ఇంకా. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఏం చేస్తామంటే ఐలో కొద్దిగా పెట్టి మగ్గాల. ఐలు అంటే ఎక్కువ అయి కాదు, ఇలాగ మూత పెట్టుకోండి కొంచెం 2 నిమిషాలు మూత పెట్టుకున్నాక అది దగ్గరికి అయ్యేటప్పుడు అప్పుడు మనం ఏం వేయాలో ఏంటి వేయాలో అనేది నేను చెప్తాను, సరేనండి? ఇప్పుడు మనం ఇది మూత ఇలా తీసుకోవాలి. మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోద్ది, ఇంకేటి కాదు. ఓకేనండి. లేట్ అయిపోయిందండి. నేను ఈరోజు ఈ వీడియో వదలను, నేను రేపు వదులుతాను. ఎందుకంటారా ఇప్పుడు వచ్చినట్టు 12:30 గుడి నుంచి. ఇప్పుడు నెయ్యిలో మనం కొబ్బరి ముక్కలు వేపుకొని తీసుకున్నాం కదా, ఈ కొబ్బరి ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకొని కలిపేసుకొని దగ్గరగాను నేను అంతా బాగా చూపిస్తాను కర్రీ, మీరు ఏం గాబర పడకండి, మొత్తం చూపిస్తాను. నేను ఏటేటి వేస్తున్నాను మీరు చూడండి. అలాగే నా వీడియో చూసేవాళ్ళు అందరు కూడా. మళ్ళీ ఇలా మూత పెట్టుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మనం ఏటనేది చెప్తాం. మాలతి అంటే అయితే ఇలా తుడుస్తున్నామంటే మనం కొద్ది రోజులైనా హ్యాపీగా ఉంటుంది పొయ్య. ఎవరో తనుస్తున్నారో తిడుతున్నారో. ఇలాగ కర్రీ అయింది కదా, ఉండండి చూపిస్తాను.
ఇదిగోండి, ఇలా మగ్గిపోయింది. ఈ మగ్గిపోయిన కర్రీని ఏం చేస్తామంటే, ఇలా ఉంది కదా, ఇలా ఉండేటప్పుడు మనము అన్నీ వేస్తాం కదా, దీనికి తగిన వాటర్ యాడ్ చేసుకోవాలి. సరిపోతుంది, ఒక గ్లాసుడు వాటర్ ఉంటుంది, సరిపోతుంది. ఈ కొబ్బరి ముక్కలు నేతిలో వేపాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఈ పనస పిక్కలు, ములక్కాడలు చక్కగా ఇందులో మగ్గిపోవాలి బాగాను. సరేనండి. మీకు ఇది ఎలాగ నేను ఎలా స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా చేస్తున్నాను అనేది. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి ఏం చేస్తామంటే, ఇలాగ ఒకసారి మూత పెట్టి ఇది మాత్రం ఒక 5 నిమిషాలు ఉడికాక నేను మళ్ళీ వస్తాను. సరేనండి. వేడిగా ఉంది కర్రీ, చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ దగ్గరగా అవ్వాలి. దగ్గరగా అయ్యాక మనం ఇప్పుడు ఏం చేయాలంటే, పొయ్యి ఆగిపోతుంది, ఏదో అర్థం కావట్లేదు. పొయ్యి గడిగడికి ఎందుకు అవుతుందో తెలియట్లేదు. కూర అవుతుంది కదా, ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, ఇది ఉంది కదా ఖర్జూరం, పిక్క తీసుకొని ఒలుచుకొని పెట్టుకున్నాను. ఈ ఖర్జూరం ఇందులో వేసేయాలి. మీకు చూపిస్తాను నేను. ఈ ఖర్జూరం కూడా కొంచెం అందులో మగ్గిపోవాలి బాగా. కొంచెంసేపు మళ్ళీ మనం ఒక 5 నిమిషాలు ఉడికాక మీకు నేను చూపిస్తాను, ఏ టేస్ట్ అనేది చూపిస్తాను. సరేనండి. ఇప్పుడు కూర దగ్గరికి అయిపోయింది, మీకు నేను చూపిస్తాను. ఇలాంటప్పుడు కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకోండి. ఎక్కువ వేయకండి, నేను వేస్తాను కానీ అప్పుడు కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. రండి చూపిస్తాను. కొద్దిగా మనము మగ్గులో దించుకోవాలి, ఎందుకంటే ఖర్జూరం పీల్చేస్తుంది అనమాట. కొద్దిగా దించామంటే మనం తినేటప్పుడు సరిపోద్ది. చాలా బాగుందండి ఖర్జూరంతో, మంచి స్మెల్ వస్తుంది. రండి చూపిస్తాను. ఇదిగోండి, చూసారా ఖర్జూరం, కొబ్బరి ముక్కలు, ఖర్జూరం, ములక్కాడలు, పనస పిక్కల కూర. చూసారా, ఖర్జూరం పనస పిక్కల కూర ములక్కాడలు వేసుకొని కొబ్బరి ముక్కలతోని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి. ఇదిగోండి, పొయ్యి కట్టేద్దాం. దగ్గరగా అయిపోయింది చూడండి.
ఓకేనండి, బాయ్.